మీ ఇంట్లో మీ బిడ్డకు సైనికుడిగా మీరే నిలబండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను.
కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, బతుకుల మార్చినది.
మొట్టమొదటిసారిగా
ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెన యుద్ధం. పౌరుషం పక్కన పెట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, బలిరా బలి బలిరా బలిరా, జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే కొలవడమే మీ ఎజెండా.
అభివృద్ధి కాదా? మన గౌరవ ముఖ్యమంత్రి మీకున్న అభిమానానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలని అడుగుతున్నాం. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రతి ఒక్క వ్యక్తికి మేలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగనానికి అండగా నిలవాల్సిన సమయం వచ్చింది. ఆ జగనానికి ఈరోజు ముఖ్యమంత్రి చేసుకొని సంక్షేమ పథకాలు కొనసాగించుకోవాల్సిన అవసరం వచ్చింది. వారి పెద్దలు మనం అందరం కూడా చాలా మాటలు చెప్తారు, నమ్మకుండా జగనన్నకి ముఖ్యమంత్రి చేయడానికి మనందరం కలిసికట్టుగా పనిచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మూడు తరాలతో ముఖ్యమైన శిష్యుడిగా పెరిగా, కమిట్మెంట్ తో పెరిగా, ముప్పై ఆరు సంవత్సరాల కుటుంబ పరిధిగా మీకు మాటిస్తున్నా, కష్టపడి వచ్చిన వ్యక్తిని, నమ్మకంతో పెరిగిన వ్యక్తిని, లాయల్టీగా ఉన్న వ్యక్తిని మీ అందరి కోసం రాత్రి మూడు కష్టపడి పనిచేస్తున్న మాటిస్తున్నా. ఒక పార్లమెంట్ సభ్యుడు అంటే ఎప్పుడో ఒక వచ్చేవాడు కాదు, ఒక సర్పంచ్ లాగా మనతో పాటు ఉంటాడు, మన కష్ట సుఖాల్లో ఉంటాడు, మన కుటుంబంలో ఒకటిగా ఉంటాడని మీరందరూ గర్వపడేలా నా ప్రవర్తన ఉంటుందని కూడా మీకు తెలియజేస్తున్నా. నేను కష్టపడి కార్యకర్తలకు వచ్చేవాడిని, మీ విలువ నాకు తెలుసు, ప్రజల విలువ తెలుసు, అభివృద్ధి చేయడం తెలుసు. ముఖ్యమంత్రి గారి సహాయంతో, ముఖ్యమంత్రి గారి దగ్గరుండి, ముఖ్యమంత్రి గారి చేత ఈ కనిగిరి నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా అభివృద్ధి చేయడంలో బాధ్యతగా పనిచేస్తానని కూడా మీకు సగర్వంగా తెలియజేసుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. మరి ఈరోజు ఎన్నికల ముందుగా మరి వారు ముఖ్యమంత్రి కాక మునుపు మనందరి కోసం, ఈ రాష్ట్రం కోసం ఎంతో కష్టపడి మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు తిరిగి పాత్ర చేసి ఆ యాత్రలో ప్రజల యొక్క బాధలు సాధనలు తెలుసుకొని మరి ఏ పథకాలు పెడితే ప్రజలు బాగుపడతారు, ఏ కార్యక్రమాలు చేపడితే రాష్ట్రం బాగుపడుతుంది అని చెప్పి మరి అధికారులతో కానివ్వండి, మేధావులతో చర్చించి మరి నవరత్నాల పథకాలు పెట్టి రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో కష్టపడిన గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
బడుగు బలహీన వర్గాల ప్రజలకి ఆయన ఏదో చేయాలి, వాళ్ళందరినీ పైకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే బలహీన వర్గాలని అందరినీ కూడా పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు జగన్ గారు ఈరోజు మన సద్దాల నారాయణ గారికి ఇక్కడ సీట్ ఇవ్వడం అనేది చాలా చాలా ధన్యవాదాలు. తర్వాత సద్దాల నారాయణ గారిని ఒంగోలు పార్లమెంట్ గా మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని మన కనిగిరి నియోజకవర్గం నుంచి మనం అత్యధిక మెజారిటీతో గెలిపేయాలని కూడా ఈ సభాముఖంగా మీ అందరినీ వేడుకుంటూ.
కనిగిరి సిద్ధమా? ఎండాకాలమైన తీక్షణమైన ఎండలున్నా ఇవేవి కూడా ఖాతరు చేయడం లేదు. చిక్కటి చిరునవ్వుల మధ్య ఎంతటి ప్రేమానురాగాలు, ఎంతటి ఆప్యాయతలు, ఎంతటి ఆత్మీయతలు చూపిస్తూ ఇక్కడికి వచ్చిన నా ప్రతి అక్కకు, నా ప్రతి చెల్లెమ్మకు, నా ప్రతి అవ్వకు, నా ప్రతి తాతకు, నా ప్రతి సోదరుడికి, నా ప్రతి స్నేహితుడికి, మీ అందరి ప్రేమానురాగాలకు మీ జగన్, మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు. నా అవ్వాతాతల మీద, వారి పెన్షన్ల మీద గురి పెట్టాడు. మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉంది ఆ చంద్రబాబు ఆయన బృందం. వారిద్దరినీ కూడా నేనే అడుగుతా ఉన్నా, నేరుగా అడుగుతా ఉన్నా. ఇవాళ పెన్షన్ల విషయంలో జరుగుతా ఉన్న రాజకీయాలు మీరు చూస్తా ఉన్నారు, పెన్షన్ల విషయంలో చేస్తా ఉన్న అన్యాయాలు మీరు చూస్తా ఉన్నారు. ఇదే చంద్రబాబు ముందు నేను నేరుగా అడుగుతా ఉన్నా, అయ్యా చంద్రబాబు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు, ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు నీ హయాంలో అవ్వాతాతలకు నువ్వు ఇచ్చిన పెన్షన్ ఎంత అని అడుగుతా ఉన్నాను. అప్పుడు ఈ చంద్రబాబు ఏం చేశాడు? తన మనిషి అయిన నిమ్మగడ్డ రమేష్ చేత వాలంటీర్లు ఇంటికి పోకూడదట, వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదట అని చెప్పి కేంద్ర ఎన్నికల కమిషన్ కు తానే దగ్గర ఉండి సిఫార్సు చేయించి వాళ్ళతో ఉత్తర్వులు ఇప్పించాడు. నా అవ్వాతాతలకు ఇంటికే పెన్షన్ వాలంటీర్లు ఇవ్వకూడదట. అంతటితో ఆగిపోలేదు. ఈ చంద్రబాబు పాపిష్టి చేస్తులు, ఈ చంద్రబాబు పాపిష్టి చేస్తులు అంతటితో కూడా ఆగిపోకుండా ఇంకా కడుపు మంట చల్లారకుండా ఈ పెద్ద మనిషి ఏం చేశాడు? అవ్వాతాతలు బ్యాంకుల చుట్టూ తిరిగేట్టుగా వాళ్ళకు బ్యాంకుల్లో జమ చేయమని చెప్పి చెప్పాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. నేను ఇవాళ మీ అందరితో కూడా ఒకటే అడుగుతా ఉన్నా, ఇవాళ మీ అందరితో కూడా ఒకటే అడుగుతా ఉన్నా, మీ అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా. చంద్రబాబు పరిపాలన పద్నాలుగు సంవత్సరాలు మీరు చూశారు, మీ బిడ్డ యాభై ఎనిమిది నెలల పరిపాలన కూడా మీరంతా చూశారు. నేను అడుగుతా ఉన్నా, ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ మీరు పరిపాలన మీరు చూశారు, పెన్షన్లు నేరుగా మీ ఇంటికే వస్తా ఉన్న పరిస్థితులు చూశారు. నేను ఇవాళ మీ అందరి సమక్షంలో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు నిలదీస్తూ అడుగుతా ఉన్నా, పద్నాలుగేళ్లు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేశాడు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా తాను చేశాను అని చెప్పుకుంటాడు. నేను అడుగుతా ఉన్నా, ఈ పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఈ పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఏ ఒక్క రోజైనా కూడా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు అవ్వాతాతల మీద ప్రేమ చూపించడం కానీ, అవ్వాతాతల కష్టాన్ని చూడడం కానీ, ఆ అవ్వాతాతలకు తోడుగా నిలబడాలి.
అని ఏ ఒక్క రోజైనా కూడా అవ్వ తాతలకు ఇంటికే పెన్షన్ పంపించినాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరి కడుపులో. గట్టిగా రెండు చేతులు పైకి తీరా, ఇలా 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 ఇలా. మళ్ళీ నా అక్క చెల్లెమ్మలకు ఒక సున్నా వడ్డీ అధికారంలో ఉంటేనే మళ్ళీ ఓ కాపు నేస్తం, మళ్ళీ ఓ ఈబీసీ నేస్తం. మీ జగన్ అధికారంలో ఉంటేనే మళ్ళీ ఓ వాహనమిత్ర, మళ్ళీ ఓ నేతన్న నేస్తం, మళ్ళీ ఓ మత్స్యకార భరోసా, మళ్ళీ ఓ తోడు, మళ్ళీ ఓ చేదోడు, మళ్ళీ ఓ నానేస్తం. మీ జగన్ అధికారంలో ఉంటేనే మళ్ళీ గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియం, మళ్ళీ పిల్లల చేతుల్లో ట్యాబులు, మళ్ళీ గవర్నమెంట్ బడులలో బైజూస్ కంటెంట్, డిజిటల్ బోర్డులతో క్లాస్ రూములలో ఐఎఫ్పి బోర్డులు, డిజిటల్ బోధన. మీ జగన్ మళ్ళీ అధికారంలో ఉంటేనే అక్క చెల్లెమ్మలకు వాళ్ళ కుటుంబాలకు అండగా పూర్తి ఫీజుని పూర్తి ఫీజులతో జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన. మీ జగనన్న అధికారంలో ఉంటేనే నా అక్క చెల్లెమ్మలకు అండగా మళ్ళీ కళ్యాణమస్తు, షాదీ తోఫా, మళ్ళీ ఇంటికే పౌర సేవలు, మళ్ళీ ఇంటికే పథకాలు, మళ్ళీ ఇంటికే పెన్షన్లు, మళ్ళీ బటన్లు నొక్కడం కూడా, మళ్ళీ బటన్లు నొక్కడం కూడా మీ జగనన్న అధికారంలో ఉంటేనే నా అక్క చెల్లెమ్మలకు నా అక్క చెల్లెమ్మలకు నేరుగా మీ బిడ్డ బటన్లు నొక్కడం, వివిధ పథకాల ద్వారా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాలకు ఎలాంటి లంచాలు లేకుండా, ఎలాంటి వివక్ష లేకుండా నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వాళ్ళ చేతులకి చేతుల్లోకి మీ బిడ్డ బటన్ నొక్కడం నేరుగా. ఈ చంద్రబాబు పేరు చెప్తే కనీసం గుర్తుకొచ్చే ఒక్కటంటే ఒక్క మంచైనా ఉందా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో. చంద్రబాబు పాలన పొరపాటును నిజంగా వస్తే చంద్రముఖి మళ్ళీ నిద్రలేస్తుంది. అవ్వ తాతలు ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నాను. చంద్రబాబు మోసాలు, చంద్రబాబు మాయలు, చంద్రబాబు మేనిఫెస్టోలు ఎలా ఉంటాయో ఒక్కసారి మీ అందరికీ కూడా చూపిస్తా. ఎవరికైనా కూడా చంద్రబాబు ఒక్క రూపాయి అయినా డిపాజిట్ చేసేలా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. నేను అడుగుతా ఉన్నా, ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు కదా, మీలో ఏ ఒక్కరికైనా చంద్రబాబు హయాంలో కనీసం ఒక్క సెంటు స్థలమైనా కనీసం ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ. ఏమన్నా రెండు చేతులు పైకి లేయాలి. ఇలా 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 ఇలా. ఫ్యాన్ మీద నొక్కాలి. ఫ్యాన్ మీద నొక్కి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదుకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, ఒక్కటి కూడా తగ్గేందుకు వీలే లేదు. ఎవరికైనా మన గుర్తు తెలియని పరిస్థితి ఉన్నా మన ఎమ్మెల్యే అభ్యర్థిగా నారాయణ నిలిచి ఉన్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు, నా తమ్ముడు. మంచి చేస్తాడన్న నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు నారాయణపై ఉంచవలసిందిగా మీ బిడ్డ సవినయంగా రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాడు. నా కుడి పక్కన భాస్కర్ ఉన్నాడు. మీ ఎంపీ అభ్యర్థిగా నిలబెడతా ఉన్నాడు. తాను కూడా మంచివాడు, సౌమ్యుడు. నిజంగా భాస్కర్ గురించి నేను ఎంత మాట్లాడినా కూడా తక్కువే. తన మనసు నాకు బాగా తెలుసు, వెన్నలాంటి మనసు, మంచి చేస్తాడన్న సంపూర్ణ నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు భాస్కర్ పై ఉంచవలసిందిగా మీ బిడ్డ సవినయంగా రెండు చేతులు జోడించి పేరు పేరున కూడా ప్రార్థిస్తా ఉన్నాడు. సందర్భంగా కోరుతా ఉన్నాను.
ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. ఈ ఎజెండా జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా.